Hello everyone, how are you friends? Welcome back to Nagasai Cooking Channel. ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న నువ్వుల ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. ఆ గిన్నెలోకి నువ్వులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. నేను ఇక్కడ 3 కప్పుల నువ్వులు తీసుకున్నాను. 3 కప్పుల నువ్వులకి 2 కప్పుల బెల్లం సరిపోతుందండి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు 2.5 కప్పు బెల్లం వేసుకున్నా సరిపోతుంది. ఈ నువ్వుల్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించాలి. ఈ నువ్వులు వేగేలోపు మనం నువ్వుండలు ప్రతిరోజు తీసుకోవడం వల్ల కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దామా? నువ్వులుండలు తినడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ అనేది తగ్గిపోతుందండి. ఈ నువ్వుల్లో ఉండే కాల్షియము ఎముకల్ని దృఢంగా ఉండేలా చేస్తుంది. అలాగే గుండె జబ్బులు దరిచేరవండి. ఇంకా ఈ నువ్వుల వల్ల రక్తం సరఫరా మెరుగుపడుతుంది. అలాగే షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. హై బీపీ తగ్గుతుందండి. ఈ నువ్వులుండలు స్కిన్కి, హెయిర్కి ఎంతో మేలు చేస్తాయండి. ఇవి ప్రతిరోజు తీసుకోవడం వలన స్కిన్ ఎంతో సాఫ్ట్గా, గ్లాసీగా మారుతుంది. హెయిర్ కూడా చాలా ఆరోగ్యంగా పెరుగుతుందండి. ఇవి పిల్లలకి ప్రతిరోజు పెట్టడం వల్ల వాళ్ళ హైట్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. పిల్లలు హైట్ పెరగట్లేదు అని బాధపడే వాళ్ళు ఆ పిల్లలకి ప్రతిరోజు ఒక నువ్వుండ ఇవ్వడం వల్ల వాళ్ళ హైట్లో చేంజ్ అనేది మీరు గమనించవచ్చు. అంత బాగా పనిచేస్తాయండి ఇవి. ఇవి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే రోజుకొకటి తీసుకోవడం వల్ల అన్ని పోషకాలు మన బాడీకి అందుతాయండి. నువ్వులు చాలా వరకు వేగిపోయాయండి. ఇప్పుడు కొంచెం వేగితే సరిపోతుంది. నువ్వులు లో ఫ్లేమ్లో వేపుతాం కాబట్టి కొంచెం టైం పడుతుందండి. నువ్వులు వేగిపోయాయి. వీటిని పక్కన తీసేసుకుందాం. అదే గిన్నెలో వేయకోకుండా పక్కన వేరే గిన్నెలో వేసుకోవాలండి, లేదంటే అడుగున ఉన్నవి మాడిపోతాయి. ఇప్పుడు బెల్లాన్ని మనం సన్నగా తరిగేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నైఫ్ తీసుకొని బెల్లాన్ని సన్నగా కట్ చేసుకోవాలి.
మీలో ఎంతమందికి నువ్వుండలు ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం. ఇది లేడీస్కి చాలా మంచివండి నువ్వుండలు. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ డెలివరీ కంటే కూడా సిజేరియన్లు ఎక్కువగా ఉన్నాయి. ఆ సిజేరియన్ చేసేటప్పుడు మనకు వెన్నుముకకి ఒక ఇంజెక్షన్ వేస్తారు కదండి. ఆ ఇంజెక్షన్ అనేది అప్పుడు అంత బాధ అనిపించదు. కాకపోతే 5 to 10 years గడిచిన తర్వాత చాలా పెయిన్ అనిపిస్తుంది. అలాంటి నొప్పులకి కూడా ఈ నువ్వుండలు ప్రతిరోజు తీసుకుంటే చాలా వరకు ఆ నొప్పులు అనేవి తగ్గిపోతాయండి. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నేను అలా రోజుకొక నువ్వుండ తినడం వల్ల ఆ నొప్పి అనేది చాలా వరకు తగ్గిపోయిందండి. ఇప్పుడు నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న నువ్వులను వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. మొత్తం అన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా పౌడర్లా చేసుకోకూడదు. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల బెల్లాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకుందాం.
3 కప్పుల నువ్వులకి 2 కప్పుల బెల్లం కరెక్ట్గా సరిపోయిందండి. స్వీటు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చాలా బాగా కుదిరాయండి ఉండలు. ఇంకా ఈ నువ్వు ఉండలు తాటి బెల్లంతో కూడా చేసుకుంటారండి, అది ఇంకా మంచిదండి ఆరోగ్యానికి. ఇప్పుడు బెల్లాన్ని కూడా ఆ నువ్వుల పొడిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బెల్లము నువ్వుల పొడిలో కలిసేలాగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. మనం ఈ రెండు ఎంత బాగా మిక్స్ చేస్తే ఉండలు అనేవి అంత బాగా వస్తాయి. అవసరం అనుకుంటే కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చండి, నేనైతే నెయ్యి వేయలేదు. ఈ నువ్వులుండలు మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండ అయ్యే వరకు మిక్స్ చేయాలి. ప్రెస్ చేస్తూ మనం మిక్స్ చేసుకుంటే బాగా ఉండలు అవుతాయి. చూడండి ఎలా ఉండలు అవుతున్నాయో, అలా అవ్వాలి. అంతవరకు బాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలు చేసుకున్నాక అలా కొంచెం పైకి ఎగరేసినట్టుగా అంటే రౌండ్గా వస్తాయండి ఉండలు. చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో.
మొత్తం అన్నీ ఇలాగే ఉండలు చేసుకోవాలి. మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ కానీ లైక్ కానీ చేయట్లేదు. ప్లీజ్ అండి, వీడియోని చివరి వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అన్నీ ఇలాగే ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ కూడా అంతే బాగున్నాయి, చాలా టేస్టీగా కుదిరాయి, అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. మీకు నచ్చాయా? ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. అలాగే పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ రోజుకు ఒక నువ్వుండ తినండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. Thank you for watching friends. Thank you so much. Bye.